Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరూ మంచిగా, మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. నిజంగా ఎన్నో ఉద్యమాలు చేస్తే, ఎన్నో పోరాటాలు చేస్తే వచ్చిన తెలంగాణ దాదాపు దశాబ్ది ఉత్సవాలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ సంవత్సరంగా, ఆవిర్భావ దినోత్సవంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది గవర్నమెంట్ కూడా. నిజానికి ఒక కార్యక్రమం చేపట్టి అది విజయవంతమయ్యి దాన్ని సాధించిన తర్వాత వచ్చే గర్వం వేరుంటుంది. నిజంగా తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి తెలంగాణను సాకారం చేసుకున్న సాధించిన తర్వాత వచ్చే గర్వం వేరే ఉంటుంది. సరే, వచ్చిన తర్వాత ఏమైంది తెలంగాణ, ఎట్లుంది తెలంగాణ అంటే చెప్పలేం. కొన్ని రంగాలలో ముందుండొచ్చు, కొన్ని రంగాలలో వెనకబడిపోవచ్చు. ఇక అన్నీ ఒకరు చేయడం సాధ్యం కాదు. కాకపోతే ఎవరిని మనం ఏమీ అనలేము. రాజకీయ వ్యవస్థనే అలాగ ఉంటుంది కాబట్టి ఇక మనం ఎవరిని జడ్జి చేసేంత కాదు. ఇక సో ఈరోజు ముఖ్యమైన ఒక ఘట్టం, స్కూళ్ళు ఉంటే కాలేజీలు ఉంటే మాత్రం మంచి ఫ్లాగ్ హాస్టింగ్ చేసి ఇంకా కొంచెం మంచిగా ఉంటుండే. గ్రామ పంచాయతీ కూడా పోయేది ఉండే, కానీ ఇక మనం జర చెప్పినాం కదా, ఈరోజు బయటకు వెళ్తున్నాం. బయటికి ఎక్కడంటే నా నా స్వప్న వాళ్ళ అత్త వాళ్ళ కూతురి బర్త్డే చేసి చూసినామా, ఏదో ఊరు అది మన నా రామోజీ ఫిలిం సిటీ రోడ్ అది. అక్కడ మనకి రిసార్ట్ తీసుకున్నారు. ఆ రిసార్ట్లో మనకి Get to gether plan చేశారు. స్వప్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వస్తారు అక్కడికి. మా ఫ్యామిలీ అయితే నేను ఒక్కనే పోతున్నా. ఇక వాళ్ళ ఫ్యామిలీ కాబట్టి పెళ్ళికి అంత పరిచయం లేదు, దాని తర్వాత ఎక్కడ కలవలేదు. ఇక ఇప్పుడన్నా జర కలుద్దామని చెప్పేసి పోతున్నా. యాక్చువల్లీ నాకు వేరే వర్క్ ఉండే, కానీ పోస్ట్పోన్ చేసుకున్నా. మా పార్టీ నుంచి కూడా ఫ్లాగ్ హాస్టింగ్ ఉంటుండే మండల్ లెవెల్లో, కానీ అది కూడా క్యాన్సిల్ చేసుకున్నా. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే బయలుదేరుతున్నాం, రెడీ అయిపోయినాం. ఫిదా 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 ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని సినిమా ఏదైనా ఉందంటే నాకు ఫిదా. ఎన్నిసార్లు చూసినా సరే ఇక్కడ నుంచి ఈ మూమెంట్ చూస్తే నిజంగా అసలు ఎంత బాధ అనిపిస్తుంటుంది ఈ సీన్ చూస్తే మాత్రం. ఆ చెప్పు పంపించడం కానీ, వాడితో ఫోటో దిగి పంపించడం కానీ నిజంగా అసలు హైలైట్ ఈ సినిమాకి. ఇవన్నీ నిజంగా అప్పుడప్పుడు జ్యోతి లెక్కనే చేస్తుంటుంది ఈమె కూడా, నానిపాప కూడా అప్పుడప్పుడు ఇట్లనే చేస్తుంటుంది కొన్ని కొన్ని కోతి వేషాలు. కానీ తప్పదు, సిచ్యువేషన్ తగ్గట్టు ఉండాల్సిందే. ఈడనేమో వీళ్ళు రెడీ అవుతారు. ఈ కొత్త డ్రెస్ అని వెనక ఎంత దూరం పోయింది రా, కానీ పెద్దగా అవుతుంది కదా సప్న.
ఏంటిది?
సారీ, అది చీర, అది డ్రెస్ పెద్దగా అవుతుందిగా.
జరసేపు ఉండని అడిగి పోయినాక ఇప్పేసాం.
అడిగి వెనక్కి ఇప్పేసావా?
స్విమ్మింగ్ పూల్ ఆడతారుగా.
స్విమ్మింగ్ పూల్, స్విమ్మింగ్ పూల్ దింపినావా పోయినసారి?
ఫస్ట్ దిగా దిగా అన్నది. పిల్లలందరినీ చూసి మమ్మీ నేను కూడా పోయి దిగుతా అని చెప్పి దిగింది, ఆడింది.
Okay okay. 9 గంటలకు పోదామన్నావు సప్న.
బావిగా ఎట్లుంటుందో.
కరెక్ట్ 9 గంటలకు పోదాం, ఇట్లకి వెళ్దామన్నావు.
9 అన్నంగానే అయిపోయింది. ఇగో నేను జడ వేసుకొని
కానీ ఇంకొక్కటే ఒక్క సెకండ్ అయితే, ఒక్క నిమిషం అయితే 10 అవుతుంది.
10 అవుతుంది.
1 అవర్ నీది లేట్. ఎప్పుడైనా నన్ను అంటావుగా రెడీ కావు, లేట్ కావు, అందరి ఇళ్ళల్లా ఆడలు రెడీ అవుతారు, మా ఇంట్లో మొగోళ్ళు రెడీ కారని అంటావుగా.
రెడీగా ఇగో బావ అందరం.
ఇప్పుడు ఏమైంది? ఇంకా జుట్లు వేసుకోలేదు, రెడీ కాలేదు, బుడ్డోని రెడీ చేపించలేదు.
బుడ్డోని కార్లో రెడీ చేపిస్తా కానీ అన్నీ ఏముంది బావ వాళ్ళు ఎల్లో ఆల్రెడీ.
కార్లో ఎప్పుడు రెడీ చేస్తావు? వెళ్ళిరట్నా మీ వాళ్ళు? వెళ్ళొచ్చా? మరి మనం ఎప్పుడు? నువ్వు సైడ్కి ఎందుకు పెడతావు సప్న, స్ట్రైట్లో పెట్టవు బొట్టు.
బావ ఎవరి బొట్టైనా క్రాస్కే పోతుంది బావ, ఎవరిదైనా అట్లనే.
క్రాస్కే పోతుందా ఎవరిదైనా? ఏమో మరి.
ఇంకేడ పెట్టాలి? కాటికే పెట్ట, గలీజ్గా అనిపిస్తుంది అట్లా. నీకు స్టిక్కర్లు పెడితే
నాని ఒకసారి లేవురా చూద్దాం డ్రెస్ ఎట్లుందో. ఆమె గాజులేవా సప్న?
వేస్తా.
ఉట్రే తోటు.
ఒక్క నిమిషం ఊడుతుందా? అయ్యో.
నా ఉటు.
ఒకసారి.
ఉటు నాని ఉటు. వాచ్ పెట్టుకుంటావా?
వాచ్ లేదు, మొన్ననే డిమార్ట్లో అడిగింది, మమ్మీ నాకు ఉత్తుత్తి వాచ్ ఇప్పియారా ఒకటి.
ఉత్తి ఉండదు, గట్టి గట్టి ఉండదు, ఏది ఇచ్చినా అది అంతే ఆమె పని. సంకల పోయింది అది. ఇది చూడు నాని. వావ్, ఒకసారి తిరిగి నాని రౌండ్ అప్ చేయి.
ఆమెకి ఇష్టం అట్లా తిరగడం.
ఓయ్ Wow wow.
ఆగు ఇక, గాజులు వేసుకో ఒకటి.
కానీ కిందికి అయింది స్వప్న డ్రెస్.
ఆ డ్రెస్ ఉన్నడే అట్లా ఉంటుంది బాబా.
అంతేనా అది? ఆహా.
మరి ఇంకేం వేయాలి?
ఏంటి కొత్త కొట్టట్నా?
ఇంకేం వేయాలి అవి?
ఇగో మా డ్రెస్సింగ్ టేబుల్ ఎప్పుడు చూడలే కదా.
గాజులు.
ఇగో స్వప్న ఏమేమి వాడతా అంటే ఇగో ఇవన్నీ వాడది, ఏది వాడది ఇలా. కొబ్బరి నూనె కూడా పెట్టుకోదామే, ఇవి ఏ పెట్టుకోదు.
బావ ఒకప్పుడు అదే నూనె వాడినా బావా, ఇప్పుడు హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పి.
ఇగో దాని తర్వాత ఇగో ఇవి, ఇది దాని తర్వాత ఈ గాజులు ఇష్టం వచ్చినప్పుడు ఇవి గింతే. మా డ్రెస్సింగ్ టేబుల్లో మొత్తం గింతే ఉంటాయి, ఏం వాడదు అలా.
మాకు ఎక్కువ మేకప్ సామాన్ ఎక్కువ ఉండదు,
మేకప్ ఎక్కువ ఉండదు, ఎందుకంటే ఓరం వేసుకో మేకప్.
న్యాచురల్ బ్యూటీలమే మేము,
అబాబా బాబా
ఎవరమైనా అంతే. కాకపోతే ఫేర్లో ఒకటి పెడతాము.
ఎవరు పెడతారు ఫేర్ అండ్ లవ్లీ?
నేను
ఇంకా పెట్టుకుంటారు మీరు ఫేర్ అండ్ లవ్లీ?
అయ్యే ఎందుకు పెట్టాం బావా?
అది బర్రెకి పెడితే తెల్లగా అవుతలేదు అని చెప్పేసి దాన్ని వదిలేసిర్రు ఫేర్ అండ్ లవ్లీని.
లేదు, మేము ఫేర్లో పెట్టుకుంటాము.
నిజం సప్న?
అయిపోయింది ఇక, పిచ్చి పిచ్చి కథలు చేయకండి గలీజ్గా.
నాని నువ్వు రెడీగా? ఇది చూడు, ఈమె చెప్పలేవు సప్న?
ఆమెకు చెప్పులు
కాదు, ఒకటి పార్టీ వేర్ చెప్పులు ఉన్నాయి ఆమెకు.
లేవు, అన్నీ స్మాష్
స్మాషా? మరి అలాంటప్పుడు ఈమె చెప్పులే తీసుకోవద్దు. 4 జతలు ఎక్స్ట్రా ఉండే.
అన్ని. ఆమె కాలు సైజు పెద్దగా అయింది, అవి పడతలేవు, క్రియాన్స్కి వస్తాయి అవి.
అన్నీ ఏం చేశారు? ఓకే.
ఇక ఉన్నది ఇప్పుడు ఒకటే పింక్ కలర్ చేస్తే అది కూడా చక్కగా పడతలేదు.
Good morning.
జ్యోతి ఒక బాటిల్లో వాటర్ పోసినవా జ్యోతి ప్లీజ్?
ఏమో చేస్తున్నట్టు
ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టాక ఇప్పటిదాకా
ఒకటి ఉన్నాయి చూడండి
కాదు జ్యోతి,
నాకే ఇవి.
అబ్బా ప్లీజ్.
ఇది రెండు తెప్పించిన సప్న?
మళ్ళీ ఎప్పుడు నేను తాగొచ్చు, రెండు ఒకటే రోజు తాగాలని లేదు కదా బాబా.
ఓ what a point.
చూద్దామన్న అది ఎన్ని రోజులు ఉంటుందో.
సరే గారు కరు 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 నాకు వాటర్ కొని.
జ్యోతి మాకు కొన్ని స్టీల్ బాటిల్లో పోసి మిగతాయి
చూసినా
అట్లుంటుంది వదినతోటి. ఫోన్ తీ జ్యోతి, మన వదినేగా.
అబ్బా
ఏమన్నా తిడితే ఉంటే తిడతావుగా, తిట్టే అంతే.
తిడతా
పోనీ కొట్టేది ఉంటే కొట్టేసి, తిట్టేది ఉంటే తిట్టేసి, కొరికేది ఉంటే కొరికేసి.
కొరుకుతా జ్యోతి.
నిన్న గిచ్చలే, నిన్న చూపి నిన్న అక్కడికి ఇచ్చిందిగా
నన్ను కొరకలే.
ఇంకా ఉంటుందా అన్న, అది నేను గట్టిగా ఇచ్చాను.
నాకు కొన్ని జ్యోతి, నేను లాగుతా.
నువ్వు ఎంతకన్నా పోషిస్తా ఉబ్బరిస్తుంది.
అబ్బా ఫ్యాన్ వేసి సప్న.
మరీ ఘోరంగా ఉడకపోస్తుంది
ఈ వానలేందో కానీ వచ్చినాయి వెళ్ళిపోయినాయి, దాని తర్వాత ఇంకా సుక్కలుగా అనిపిస్తున్నాయి.
ఇప్పుడు. వచ్చేది వానకాలం కదా
అది నీళ్ళు కలిపినా ఇలా.
జ్యోతి, సరిపోతుందా జ్యోతి మాకు బాటిల్? నాన్నగాని బాటిల్ ప్లీజ్ జ్యోతి.
ఆడే
అమ్మ మళ్ళీ డ్రెస్ పచ్చి చేసుకుంటా జ్యోతి.
ఈ బాటిల్ ఇదా,
గది గది కిందిది ఇప్పుడు ఆమె బాటిల్ ఇప్పినా నాకు ఆ బాటిల్ వద్దు, కొత్త బాటిల్ వేయరు అన్నట్టు.
ఇది వద్దా?
నాకు అది కింది
ఏ ఇళ్ళనే పోయి, ఇలా చల్లగా ఉంటాయి.
అది ప్లాస్టిక్ వాడొద్దు ఎక్కువ.
ఇలా పోయి ఏం కాదు, ఇలా పోయి తాగుతా తాగుతా లేకపోతే లేదు. బెదిరియాలి కనుక అట్లా అలవాటు చేస్తారా సప్న?
ఇంక దీనికంత ఏమంటించిన
అది బయటదే, లోపల మంచిగా ఉంటుంది, తీసుకో.
అది ప్లాస్టర్ జ్యోతి దాందే.
దానికి ఏమంటుంది?
ఓ 10:10 అవుతుంది, 10:07 అవుతుంది. వీడియో వచ్చేసింది ఆల్రెడీ, పొద్దున్న వీడియో 10 గంటలకే పెట్టిన.
అయిపోయింది కానీ ఇక నేను కూడా జుట్టు వేసుకొని ఒక 2-3 జతల బట్టలు పెట్టుకుంటే.
2-3 జతలు ఏం చేసుకుంటావు?
పిల్లలకి నేను ఒక చీర పెట్టుకుంటా.
నీ ఇష్టం సప్న, నువ్వే లేట్, నేనైతే రెడీ అయ్యి కూర్చున్నా.
నాది అయిపోయింది బాయ్, ఈసారి నాదే లేట్, ఎందుకంటే ఇల్లంతా కొంచెం.
మరి సరే సరే ఓకే. ఓ ఇన్సిడెంట్స్ జ్యోతి, వదిన ఊరికి పోతుందంటే పూలాలు ఇస్తున్నావు అంటే నీకా వదినాకా?
ఎందుకు వదినకే.
నిజంగా షు.
నేను సాయంత్రం పోతా
మీరు ఎడిపోతారు? అవును కానీ
కడకపట్లకు.
మరి పప్ప ఎట్లా?
పప్ప నేను గిరి.
ముగ్గురు కలిసిపోతారా? Okay right. ఏం స్వప్న ఉన్నాయని చదువుకొని వస్తున్నాం.
దా వదినే, ఇందాక ఒక కాంటిస్తే కదనే ఇక్కడి.
ప్యాంపర్స్, ప్యాంట్ షర్టు, వా ఇది సబ్స్క్రైబర్ తీసుకొచ్చింది ఇది. ఈరోజు కూడా నైన్గా నాన్నగారికి అయ్యి ఇద్దరు ఒకటేసారి, ఆమె ఒక సబ్స్క్రైబర్, ఈమె ఒక సబ్స్క్రైబర్.
ఏమో
ముక్కు మీద ఏమైంది? గీకుపోయిందా?
ఏ కుంకుమ కాంటి.
కుంకుమ పడ్డదా? ఈ కుంకుమ ఒక్కసారి పెట్టినామంటే చెమట వచ్చినా అట్నే ఉంటుంది.
ఇగో జుట్టు మస్తు వచ్చిందా అన్న?
ఏది ఇగో కొత్త ఇంటికి నువ్వు పుట్టినది చూడు,
ఎంత తిరుగు ఎంత తిరుగు పుడతాయి అవి ఊసిపోయినాయి అన్నీ మళ్ళీ పుడుతున్నాయి.
ఎట్లయితే తుసిపోయినా అవన్నీ మళ్ళీ కొత్తగా వస్తున్నాయి.
ఏ
వావ్ బాగా వచ్చింది జ్యోతి.
అలా ఆల్రెడీ వెళ్ళారట, సగం దూరం కూడా పోయారట.
ఫోన్ చేసిరా?
రైట్
నా వల్ల లేట్ టైం లేదు, మొత్తం నీ వల్లనే.
ఈరోజు నా వల్లనే.
పొరపాటున జ్యోతి ఈ టైంకి నేను లేట్ చేసి ఉంటే ఎందుకు పరిస్థితి?
నాని పప్పు బ్రష్ అందుకోరా.
కరుబురు అంటుంది.
కర్రబురు కాదు, ఓ ఇక లోకంలో లేని కోపాలని ఏమేమైనా ఉంటుండే. ఇక
వస్తాయి మళ్ళీ.
అబ్బా ఇంకా
మా ఇంటికి అయితేనే రావు నువ్వు, ఇంత లేట్ వస్తావు నువ్వు, నువ్వైతే గిట్లనే పోతావా, ఇక మాటలు ఎట్లుంటాయి తెలుసుగా, పోయినసారి విన్నావుగా, అట్లుంటుంది అన్నట్టు. ముక్కు మీద రక్తం వెళ్తుంది సప్న నీకు, ఇట్లా తుడుచుకో, చూడబుద్ధి కాలేదు నాకు.
రెడ్ కలర్ కాదురా నీ బ్రష్.
అది స్మెల్ అయితే రాగు, గబ్బు వాసన తీసేయలేదు.
ఐఫోన్ చార్జరా
సైడ్ పోతున్నాయి ఆవు క్లిప్.
ఐఫోన్ చార్జర్ పెట్టినా? Very good. Normal charger కూడా పెడతావా?
పెడతా
ఎన్ని రోజులు ప్యాకప్ ఇవ్వు, ఏకంగా బ్యాగే చదువుతుంది ఈమె. ఈ బ్యాగు దాదాపు
బాబా. ఏకంగా బ్యాగ్ ఏం లేదు బాబా. ఇగో సాయంత్రం పోయినాక నేను ఒక చీర కట్టుకుంటా, రేపు పొద్దున స్నానం చేసి ఇంకొక చీర, ఇంకో పిల్లలకి నీకో 2 జతలు పెట్టినా కానీ.
అయ్యి 24 అవర్స్ కదా అది రిసార్ట్, అంటే ఇప్పుడు 10 గంటల నుంచి రేపు 10 గంటల దాకా.
మళ్ళీ ఎప్పుడు వస్తారు మరి?
హైలైట్ ఏం తెలుసా జ్యోతి, మొన్న పోయినామా అప్పుడు పోయినప్పుడు స్నానం చేయలేనే అందులో.
ఉమ్.
నాదే అభ్యస్.
నాది మిషన్ మీద ఉంది, తీసుకురావా?
అబ్బా నాని వాడు పని ఉంటుంది రో, నేను అందులో స్నానం చేయలేదు స్విమ్మింగ్ పూల్లో.
ఎందుకు చేసా?
పొద్దున ఏదో తీ అనుకున్నా,
ఇగో సాయంత్రం పోయేసరికి అందరు ఆడుతున్నారు జ్యోతి.
మొత్తం ఫ్యామిలీ మొత్తం ఊరు నిండిపోయారు, స్విమ్మింగ్ పూల్ నిండిపోయారు.
ఓకే.
ఎట్లుంటుంది?
అంతే కదా బ్రష్లు
గులాబీ పువ్వు ఎప్పుడు చంపుకొస్తా.
ఏ కానీ ఏమన్నట్టు బయట తీసుకుందాం కానీ ఇంతసేపా?
అయిపోయింది బాగా. అడుగు పోయినాక ఒక్క షాప్ కూడా లేదు బాబా రిసార్ట్ చుట్టుపక్కల.
రైట్ అవును,
ఏదైనా మర్చిపోయినా తెచ్చుకుందామన్నా. బ్రష్లు అయితే వేసిన పేస్ట్ అమ్మ తీసుకొస్తుంది, సబ్బు అమ్మ తీసుకొస్తుంది.
నేను అది పెడుతున్నా.
అయిపోయింది.
సరే సరే తీ, బయట పెడితే మళ్ళీ అయిపోతుంది అది.
మైసూర్ శాండలా సరే అయిపోయింది. మంచి కార్లో పోయేటప్పుడు తయారు చేసేస్తాను.
ఓకే
అయిపోయినాయా మరి? బుడ్డోడే తీసుకో.
ముంగట పెట్టాలి సార్, వెనక పెట్టు.
దిక్కు
దిక్కులో పెట్టేసి. ఆమె చిల్లర పైసలు చేతిలో పట్టుకుంది నిన్న నేను ఇచ్చినాయి.
ఏమైనా కొనుక్కుంటుందే ఏమో.
ఇక చిల్లరతో ఏం కొనుక్కుంటుందే?
అవి ఎందుకు బిస్కెట్ ప్యాకెట్ రాదా గట్లంతా?
వస్తుందా మరి? చేతిలోనే పట్టుకుంది చూడు ఒకసారి. అగో చేతిలోనే ఉన్నాయి పైసలు. అగో
అర్జున్
అబ్బో తమ్ముని కోసం తీసుకొస్తుందంట.
ఏమన్నా ఇప్పి మరి వాళ్ళ తమ్మునికి ఇప్పిస్తావా? ఐఫోన్ చార్జరు, టికెట్ చార్జరు.
అన్నీ పెట్టుకున్నావా? మళ్ళీ ఎప్పుడు వస్తారే?
రేపు వస్తే మళ్ళీ ఈ టైం వరకు ఈడనే ఉంటుంది.
అవునా? మరి బుడ్డని రెడీ చేయలే? కారు ఉంది కాబట్టి సేఫ్ అవుతుంది.
ఉంది కదా కారు
అరే చిన్నోడా అగో మొత్తం అగో ఇప్పుడే లేచింది నిద్రలోకించి.
ఆడిప్పుడు ఇట్లా
ఇక అన్ననేమో కార్లు ఉన్నాడు. నాని బాయ్. వద్నే మళ్ళీ ఏం మర్చిపోయాను?
ఫ్రూట్స్ తీసుకోవచ్చు ఏమో గట్లనే. నాన్నగారు అడిగితే ఏం చేయాలో మధ్య మధ్యలో.
మరి అవి ఎట్లా బజ్జీలు పూరీలు అన్నీ?
ఇగో మీ తినకాడ తినుర్రి, తినకపోతే తీసేసి.
సరే
అలా ఎక్కువ ఏం లేవు, నాలుగైదు నాలుగైదే ఉన్నాయి.
అదే కొన్ని కొన్ని ఉన్నాయి కానీ ఇక మళ్ళీ ఏం తింటాం తీవేడికి.
మీ ఇష్టం, సరేనా?
ఓకే
అన్నం ఉంది, కూర అన్నం ఒక్కటే అనుకో, కూర ఉంది.
కడిగి పెట్టేసిన బియ్యం కూడా.
ఓకే Bye bye.
నడు అన్న వెయిట్ చేస్తున్నాడు. Bye.
నా చెప్పులు నేను అట్లా కలిసి వస్తా.
నడు ఎట్లకెంచు నడు. అయ్యో అందుకనే అన్న అంటాడే
అమ్మ ఓకే పోతా, అమ్మ మొక్కు పోతాయి.
మొక్కు మంచిగా పోయి మంచిగా రావాలని మొక్కు. పువ్వులు సైడ్కైనా ఏమే మంచిగానే పెట్టినా కానీ ఇక వంగేసరికి సైడ్కి అయిపోతున్నాయి.
అట్లా అవుతుంది. సరేనా?
సరే
పైన పోయేటప్పుడు ఇల్లు తాళం ఎట్లా వేసిపోతారో ఏమో.
అంటే తాళం తాళం చేతితో వేసిపోతావు.
కాదు, ఈ డోర్ సరిగ్గా పట్టదు అసలు.
ఈ డోర్ లోపలికి వచ్చి పెడతాం,
ఆ డోర్ అసలు లోపలికి వెళ్ళి కూడా పట్టదు.
నాయన పెడతాడు తీ.
ఎట్లయితుందో ఏమో, బలంగా గుంజాలి, బలంగా గుంజి పెడితే వస్తుంది.
అవే చెప్పులా? బట్టలు ఎండినట్టేనా తీయాలా?
బట్టలు ఎండినాయి, కళ్ళ బట్టలు ఒకటి తీసే, బట్టలు ఏం పిండకు, రేపు వచ్చినాక నేను పిండుతా.
ఓకే ఓకే నన్ను ఫుడ్ ఎత్తుకో, వాడు చూడు ఇట్లా చూస్తుండు.
సరేనా?
ఇంకేది తీసుకోకపోయారు మరి ఇది?
ఏం వద్దు, అది పోయినామంటే రూమ్లోనే కూర్చుంటా.
అవునా సరే ఎత్తుకో.
సాయంత్రం టైంలో బయట అంటే బయట గడ్డి ఉంది మంచిగా.
అదే ఆడుకో. లేచిండే వాడు ఇప్పుడే ఏడుస్తాడు మళ్ళా. అయ్యో బాయ్ క్రియాన్ష్.
బాయ్ తాతకు బాయ్, తాత బాయ్.
మళ్ళీ ఏం పడేసినావు?
అద్దాలు బాయ్ చెప్పు తాతకు.
నన్నాడు వాడు మొత్తం బట్టలు లేకుండానే ఉన్నాడు.
కాళ్ళు బాయ్ చెప్పు, నువ్వు చెప్తావుగా బాయ్ చెప్పు.
బాయ్ క్రియాన్ష్ బాయ్. వాడు నిద్ర లేచిండు ఇప్పుడే.
ఇప్పుడు ఆడ అడిగింది ఇప్పుడు చెయ్యి పోయేసి వస్తాం Mummy.
ఓ ఛాన్స్ అయిపోయింది వెయిట్ చేయబట్టి. Bye.
Bye.
మంచిగా పోయి మంచిగా రండి.
Okay bye.
పోయినాక ఫోన్ చెయ్యరు, ఓకేనా?
అమ్మ ఫోన్ ఇంట్లోనే ఉంది, అన్న ఫోన్
సరే చెప్పులట.
ఒక చెప్పు కాళ్ళకి వేస్తారా నేను తీసుకు. కానీ మంచిగా కూర్చున్నాను నువ్వు. అనే కూర్చుంటావా ముందుకు పోతావా?
ఇట్లా నన్ను ముంగడు రా నిద్రపోతుంది అట్లా, నిద్రపోతుంది స్వప్న మళ్ళీ ఇబ్బంది పెడుతుంది ఆమె.
ఈయన కూర్చుంటావా? నేను వెనకాలనే కూర్చుంటే ఈరోజు లాంగ్ జర్నీగా. మొన్న అంటే దగ్గరుండే కాబట్టి ఏదో కూర్చున్నా కానీ ఈరోజు వెనకాలనే కూర్చుంటే నేను వేసుకొని. తమ్ముడు నువ్వు నేను వెనకాలనే కూర్చుందాం ఇక, సరేనా?
సరే నా బాయ్ నాయనడి.
బాయ్ చెప్పు, బాయ్
గతి బాయ్, సరేనా? పైలము ఇంటికాడ తీసుకుంటా.
చెప్పులే.
యాక్చువల్లీ రామోజీ ఫిలిం సిటీ దాదాపు 4 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము పోవాలి పోవాలి పోవాలని. ఈ సంవత్సరం కూడా అయ్యేటట్లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఈ పిల్లలు పెద్దగా అయితే ఇక పిల్లలందరిని ఎత్తుకొని ఒకటేసారి పోవాలి. ఒకవేళ చెల్ల తమ్ముని పిల్లలు వాళ్ళు చెల్ల పిల్లలు వాళ్ళు కూడా వస్తే అప్పుడు అందరం కలిసి పోవాలి ఇక. ఎందుకంటే ఇప్పుడు మన పోయినసారి అనుకున్నాం పోలేదు, ఈసారి అనుకున్నాం పోలేదు. ఇక నెక్స్ట్ 2-3 ఇయర్స్లో
రామోజీ ఫిలిం సిటీ దాకా పోతున్నాం కానీ
ఆడదాకా పోతున్నాం, ఆ రోడ్డు ముంగడికి వెళ్ళి పోతాం. ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా చెరువు గట్టుకు అదే రోడ్డు మీదకి వెళ్ళి పోతుంటాము. కానీ ఫ్యామిలీతో పోవాలంటే సెట్ అవుతలేదు. నువ్వు ఎప్పుడైనా పోయినావా స్వప్న రామోజీ ఫిలిం సిటీ?
నేను ఎప్పుడు పోలే.
ఎప్పుడు పోలే ఇంతవరకు. తమ్ముడు పోయిండు మన దాంట్లో ఒక్కడే, తమ్ముడే ఒక్కడే పోయిండు.
ఎందుకు చెల్ల కూడా పోయింది, అలా స్కూల్ తరపు నుంచి పోయింది.
చెల్ల పోయిందా? ఎప్పుడు పోయింది? అయితే మనమే ఉన్నాం స్వప్న.
ఇంకో ఈమె ఊరికే అలుగుతుంది.
అయ్యే అలిగింది నాన్నగాడు, అలిగింది నాన్నగాడు. అలిగితే హైలైట్ ఉంటుంది తెలుసా?
రీల్ చేద్దామని చెప్పింది, సరే అని చెప్పిన.
మరి రీల్ ఒక్క రీల్ అంటే చేస్తే అయిపోతుంది. ఏం రీల్ అది?
అమ్మ పాడే కొంచెం ఒక లైన్ మారుతుంది, అది చేద్దాం మమ్మీ అని అంటుంది.
అమ్మ పాట వస్తుంది నమ్మకు. ఒక్క లైన్ కోసమే రీల్ ఇస్తుందట.
సరే నాని ఒక నిమిషం ఆగు, పప్ప నేను చేసినాక చేస్తాము, ఆడ కూర్చోరా అని అంటే అలిగింది.
మరి ఈందట
నిజంగా మా నాన్నగాడు ఈడేమో అసలు చేతిలోనే లేడు. ఈరోజు పొద్దున్న
బయటకు వస్తే పిల్లలతో పెద్ద గోస ఉంది, పెద్ద అంటే పెద్ద.
ఇంకా నాని పాపకైతే మస్తు లాడైతుంది నిజంగా, మరీ ఘోరంగా లాడైపోయింది.
ఇక మాట ఇంకా 2-3 రోజులు
ఆ 2-3 రోజుల లాడు కూడా ఇప్పుడు అట్లా లేదా మీది. ఇప్పుడు ఏదన్నా అడిగితే ఇప్పించేసేయాలి, అవి లేకపోతే మొండి మస్తు మొండి అవుతుంది. అత్తమ్మ అమ్మ చచ్చిపోయినప్పుడు అయితే ఇంకా మరీ అంటే ఇక వద్దు ఊకే కొడితే అడుగుతే ఇప్పటికీ అడుగుతుంది మమ్మల్ని ఒక్కొక్కసారి, ఎందుకు మళ్ళీ బెంగటిల్లింది అనుకో కష్టం అని చెప్పేసి మేము ఎక్కువ గారాబం చేస్తున్నాము. ఆ గారాబం మాకు మస్తు మోసం అవుతుంది. కానీ
ఏ తప్ప వాళ్ళ తెలివి వాళ్ళకి వచ్చింది అనుకో. ఇక పిల్లలు అన్నప్పుడు అంతే కదా, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు, బయట చూసింది ఇప్పిస్తూనే ఉండాలి. వచ్చింది హాయ్ చెప్పినా అలగలే అని చెప్పరా,
అట్లా అలగొద్దు నాన్న. ఈమె తోటి వచ్చిన బాధ ఏంది తెలుసా, కోపంగా చెప్పినాం అనుకో ఈయనది ఎట్లా తెలుసా, ఇగో ఈయనను కూడా అట్లనే ఈ బుద్ధులు మొత్తం అవే ఉన్నాయి నాకైతే.
మంచిగా బుద్ధించేయాలి.
బుజ్జగించాలి, ఎంత మంచిగా బతిమలాడితే 2 నిమిషాలలో కూల్ అయిపోతారు. అదే మనము కోపంగా గట్టిగా చెప్తే కొందరు కొందరేమో గట్టిగా చెప్పగానే అమ్మో మా అమ్మ బెదిరిస్తుందని చెప్పి సైలెంట్ అయిపోతారు. కానీ ఇక వీళ్ళు అట్లా కాదు, నేను ఎంత కొనినా వేస్ట్. అదే నిమ్మలంగా దగ్గర పోయి ఒక 2 నిమిషాలు అట్లా కాదు బావ, అట్లా కాదు నాని అని ఆమె నాన్నలు అట్లా కాదు బావ ఈయనంటే 2 నిమిషాలలో కూల్ అయిపోతారు వీళ్ళు. ఈయన తోటి వచ్చిన బాధ నాకు కానీ నిమ్మలంగా బతిమలాడుకోవాలి. కొట్టాలన్నంత కోపం వస్తుంది కానీ కొట్టలేను, ఏం చేస్తే. ఇంకా నీ చూసి అయితే నాకైతే నెత్తి బద్దలు అయిపోతుంది తెలుసా నిన్న నుంచి ఒకటే తీరుగా.
ఇప్పుడు ఆడికి పోతే కూడా వాళ్ళ దగ్గర ఉన్నాడు, వచ్చి ఎంబడి మూసుకుంటాడు.
పోడు. కొందరు కొందరు పిల్లలు ఏమో మంచిగా పోతారు ఆడుకొని కట్టుంటారు, కానీ ఈయన మాత్రం అట్లా కాదు. ఇక ఈ రోజు నుంచి రేపటి వరకు నా చెయ్యి మీదనే ఉంటుంది వజన్ మొత్తం. ఎటు పోయినా ఎత్తుకొని తిరగాలి, ఎటు పోయినా ఎంబడేసుకునే ఉండాలి ఈ సార్ని.
యాక్చువల్లీ మేము ఓఆర్ఆర్ మీద నుంచి రాంగ్ రూట్ వచ్చినాం. అంటే ముందు దిగాల్సిన ఎగ్జిట్ దగ్గర నుంచి దాటిపోయి వచ్చినాం. ఇక నాగార్జున సాగర్ రోడ్ మీకు వస్తా వస్తా ఉంటే ఇక ఈ ఊర్లో పట్టుకొచ్చింది మ్యాప్. ఇది వచ్చేసి గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామం రాయపోల్ అట. ఈ రాయపోల్ ఇబ్రహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా. ఎవరైనా ఉంటే కమెంట్ చేయరు జరా. ఇక్కడ నుంచి అయితే ఈ రోడ్ పొంటి పోతా ఉన్నాం, ఎటు పోతుందో తెలియదు. నిజంగా ఆడ రీల్ చూసుకుంటే రీల్ చూసుకుంటే ఎగ్జిట్ అవ్వడం మర్చిపోయినాం. దాని ప్రయావసానం ఇక మనం ఈ దాకా వచ్చిన పరిస్థితి. ఊర్లకి వెళ్ళి పడిపోతా ఉన్నాం ఇక.
ఇది ఏ ఊర్లో కూడా తెలియదు.
ఈ రాయపోల్, ఇప్పుడే రాయపోల్ దాటినాం. వెరైటీ చూపిస్తుంది తెలుసా ఈ మ్యాప్ కూడా. ఇగో చిన్న చిన్న రోడ్లు అట్లా అంతా.
అమ్మరే దేవుడా.
ఇగో ఇట్లుంది పరిస్థితి.
ఇంకెంత దూరం ఉంది బాబు?
ఇంకా 9.3 కిలోమీటర్స్ చూపిస్తుంది ఇక్కడికి వెళ్ళి దండు మైలారం.
ఓ my God, ఇంకెంతసేపు?
ఎంత అంటే ఇంకొక
10 నిమిషాలు, 20 నిమిషాలు.
20 నిమిషాలు. కానీ ఈ ఊరు బాగుంది, మటన్ షాపులు మస్తున్నాయి ఆడ.
ఈ ఊర్లో ఎవరైనా సబ్స్క్రైబర్లు ఉంటే కామెంట్ చేయండి.
రాయపోల్ నుంచి మెదక్లో కూడా ఒక రాయపోల్ ఉంటుంది. మెదక్ సైడ్ ఒకటి ఉంది, ఇది కూడా ఒక సైడ్ రాయపోల్.